నమస్తే, welcome to Aadhan maro konam. నేను కిషోర్ కుమార్. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల గురించి, ఎన్నికల సర్వేల గురించి కాస్త బ్రేక్ తీసుకుందాం. ఇప్పటికే చాలా సర్వేలు కూడా ఇచ్చేసాం, దానికి సంబంధించినటువంటి అనేక వీడియోలు చేసాం. పార్టీల వారీగా ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయో కూడా సర్వేల యొక్క అంశాన్ని, సారాంశాన్ని వివరించి అనేక వీడియోలు కూడా ఇచ్చాం కదా. కొంచెం బ్రేక్ తీసుకుందాం, వేరే అంశాల మీద కాన్సన్ట్రేట్ చేద్దాం అని ఎప్పుడైతే అనుకున్నానో కొంతమంది మాత్రం అసలు ఆ వైపు దృష్టి మరల్చకుండానే, అటు వెళ్ళనివ్వకుండానే, అలా బ్రేక్ తీసుకోనివ్వకుండానే మళ్ళీ దాని మీదకే తీసుకొచ్చి పడేలా చేశారు. ఏంటి అంత అర్జెంటుగా నేను వెనక్కి వచ్చి ఏ సర్వే గురించి చెప్తాను అనుకుంటున్నారా? కొత్తదేం కాదు, కొంచెం పాతదే. కాకపోతే ఇప్పుడు దాని గురించి జరుగుతున్నటువంటి రచ్చ రభస గురించి చెప్పేందుకే నేను ఈ వీడియో చేయబోతున్నాను అనమాట. అదేంటో ఇప్పటికే చాలామందికి అర్థమైపోయి ఉంటుంది. Times now E T G survey వచ్చిన తర్వాత ఇరవై ఐదు స్థానాల్లో, ఎంపీ స్థానాల్లో కనీసం ఇరవై ఒకటి ఇరవై రెండు స్థానాలు వైసీపీగా గంపగొత్తగా వచ్చేస్తాయని చెప్పేసి ఆ సర్వే మరోసారి కుండబద్దలు కొట్టిన తర్వాత చాలామంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, అదేంటి మీరిచ్చిన సర్వేలకి దీనికి చాలా తేడా ఉందే, మీరేమో కూటమి విజయం సాధిస్తుందని, తెలుగుదేశం మంచి సీట్లు సాధిస్తుందని, జనసేన కూడా మంచి సీట్లు సాధిస్తుందని, BJP బోణీ కొడుతుందని చెప్పేసి క్లుప్తంగా వివరిస్తూ అనేక సర్వేలు చెప్పారు కదా. మరి దానికి భిన్నంగా విభిన్నంగా ఈ సర్వే ఏంటి, ఈ కథ ఏంటి, అసలు ఇద్దరిలో ఎవరిని నమ్మాలి అనేటటువంటి ప్రశ్న వేస్తున్నటువంటి తరుణంలో ఆ times now survey యొక్క భాగోతం బట్టబయలు చేసి ఎవరిది నమ్మొచ్చు, ఎవరిది విశ్వసనీయత ఉంది అనేటటువంటి అంశాన్ని వివరించేందుకే, చర్చించేందుకే, విశ్లేషించేందుకే ఈరోజు maro konam వేదికగా ఈ వీడియో చేస్తున్నాం. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఇది కేవలం విశ్లేషణ మాత్రమే, నమ్మాలా నమ్మకూడదనేది మీ ఇష్టం, మీ విచక్షణ, మీ ఇష్టం వచ్చింది. మీరు నమ్మదలుచుకుంటే నమ్మండి, లేకపోతే లేదు. ఇందులో బలవంతం అభ్యంతరం ఏమీ లేదన్నమాట. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. Times now ETG సంస్థ ఇచ్చినటువంటి ఈ సర్వే చూసిన తర్వాత చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న, ఎందుకు ఈ విధంగా ఈ సంస్థ ఇస్తోంది? ఇది మొదటిసారి మాత్రం కాదు కదా, గత రెండు మూడు సంవత్సరాల నుంచి, గత రెండు మూడు దఫాల నుంచి చూస్తూనే ఉన్నాం కదా. ప్రతి సందర్భంలోనూ ఇరవై ఐదుకి ఇరవై ఐదు వాళ్ళకే ఫ్యాను ప్రభంజనం, ఆంధ్రప్రదేశ్లో ఫ్యాను గాలి వీస్తోందని చెప్పేసి మన వాళ్ళు హెడ్డింగ్లు పెట్టుకోవడం, తమ్మునేలు పెట్టుకోవడం ఇవన్నీ చూస్తున్నాం కదా. ఎందుకు ఈ ఒక్క సంస్థ మాత్రమే ఈ రకంగా గంపగుత్తగా వాళ్ళకి ఇస్తోంది అనేటటువంటి అంశం మీద ఫస్ట్ మనం ఆ యొక్క లోగుట్టు తెలుసుకుంటే కథ మొత్తం పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఆ లోగుట్టు ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైసీపీ సర్కార్ సదరు టైమ్స్ now అనేటటువంటి సంస్థకి పూజ చేసిందట. మామూలు పూజ కాదు, పాతిక కోట్ల రూపాయలతోటి కోటిపత్రి పూజ చేసింది. ఆ పూజకు ప్రసన్నమైనటువంటి ఆ సంస్థ ఇక కలలో కూడా వేరే పార్టీని ఊహించుకోలేదు.
సర్వేలో కూడా వేరే పార్టీ జోలికి పోనే పోదు, కాబట్టి మొత్తం అన్ని సీట్లు వైసీపీకి కట్టబెడుతోందని చెప్పేసి అయితే భయంకరమైనటువంటి కామెంట్లు వస్తున్నాయి. మీరు సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు దానికి సంబంధించినటువంటి వంద కామెంట్లు వచ్చి పడతాయన్నమాట. వంద పోస్టులు మీరు చూడొచ్చు. సో దానికి సంబంధించిన అంశం మనం చూసినట్లయితే రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి, అంతకు ముందు నుంచి ఉందా లేదంటే రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి ఉందా అనేది అయితే నాకు పూర్తి స్థాయిలో క్లారిటీ లేదు కానివ్వండి, నాకు నేను సేకరించిన సమాచారం బట్టి చూసినట్లయితే రెండు వేల ఇరవై నుంచి ప్రతి సంవత్సరం టైమ్స్ now అనేటటువంటి సంస్థకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎనిమిది కోట్ల పదిహేను లక్షల రూపాయలు డబ్బు చెల్లిస్తోంది. దేనికోసమయ్యా అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క పనితీరు, ప్రభుత్వం బ్రాండింగ్ పెంచుకోవటం కోసం, వాళ్ళ భాషలో రాష్ట్రం బ్రాండింగ్ కూడా అని చెప్తూ ఉంటారనమాట. ప్రభుత్వం బ్రాండింగు, రాష్ట్రం బ్రాండింగు, ఇక్కడ ప్రభుత్వ పథకాల యొక్క బ్రాండింగు, వీటి యొక్క ప్రచారం, వీటన్నిటి కోసం ఎనిమిది కోట్ల పదిహేను లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తోందట. సో మరి రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు ఇచ్చిందంటే మరి ఆ యొక్క డబ్బు కాస్త పాతి కోట్ల పైన దాటిపోయి ఉంటుంది. కాబట్టి రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు మీరు ఎంత అవుతుందో లెక్కేసుకోవచ్చు. క్యాల్కులేటర్ పట్టుకొని లెక్కేసుకుంటే అద్భుతమైనటువంటి ఫిగర్లు కూడా మీ కళ్ళ ముందే ప్రత్యక్షం అవుతాయి. సో ఆ లెక్కలైతే నేను వేయలేదు, మీరే వేసేసుకోండి. అంత డబ్బు ఇచ్చిన తర్వాత మరి ఆ సంస్థకు కాకుండా ఆ సంస్థ వేరే వాళ్ళకి అసలు ఎందుకు ఇస్తుంది? ఏ రకంగా వాళ్ళ సర్వేని వైసీపీకి కాకుండా వేరే వాళ్ళకి అవకాశం ఉందని చెప్తుంది అనేటటువంటి కామెంట్లు అనే ఒక విమర్శలు అయితే గట్టిగా వస్తున్నాయి. ఇక ఎక్కడితో ఆగిపోలేదు. వీటితో పాటుగా కొనసాగింపుగా పెట్టుబడుల సదస్సుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఏకైక పెట్టుబడుల సదస్సు జగన్మోహన్ రెడ్డి హయాంలో, దానికి సంబంధించి కూడా కొన్ని ప్రమోషనల్ బాధ్యతలు వీళ్ళకి అప్పగించారు. దానికి కూడా కొంత ముట్టింది కాబట్టి స్వామి భక్తి చూపిస్తున్నారు, కృతజ్ఞత చూపిస్తున్నారు అనేటటువంటి ఆరోపణలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో కోకొల్లలుగా వస్తున్నాయి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నుంచి అయితే ఒక ఎక్కుపెట్టిన బాణంలాగా ఈ విమర్శ వచ్చి పడుతోంది. ఇంత చేశారు, దానికి పాతిక కోట్లు ఇచ్చారు, దీనికి ఈ యొక్క బాధ్యతలు అప్పగించారు, ఎంత చేశారు, ఎంత కట్టబెడుతున్నారు, అలాంటప్పుడు వాళ్ళకి కాకుండా ఇంకెవరికి ఇస్తుంది, మాకెందుకు ఇస్తుంది అని చెప్పేసి అయితే ఒక ఒక విమర్శ అయితే తెలుగుదేశం పార్టీ నుంచి కూడా గట్టిగా వస్తుంది. ఇక కంటిన్యూషన్లో అక్కడి నుంచి మనం ఇంకొంచెం వెనక్కి వచ్చినట్లయితే మరి టైమ్స్ now okay, ETG అనేటటువంటి సర్వే సంస్థ వాళ్ళు కూడా రీసెర్చ్ చేస్తారట, పొలిటికల్ అనాలిసిస్లు చేస్తారట. మరి వాళ్ళు కూడా ఎందుకు టైమ్స్ నౌతో కలిసి యొక్క పని చేస్తున్నారు? ఎప్పుడు చూసినా సరే Times Now E T G, Times Now E T G అని చెప్పే చెప్పేసి మనకు సర్వే వస్తూ ఉంటుంది కదా, మరి ఈటీజీ సంస్థకి ఏం పని అనేటటువంటి కామెంట్లు కూడా కొంతమంది చేస్తున్నారు. దాని గురించి చెప్పాలంటే ఈ జీవో చూడాలి. అవినాష్ ఇరగవరపు అనేటటువంటి వ్యక్తికి ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో కాపీ అన్నమాట ఇది. ఎవరా అవినాష్ అంటే సదరు ఈటీజీ సంస్థ యొక్క యజమాని.
Yogi Strategies L L P, Vidura Consulting అనేటటువంటి సంస్థల యొక్క యజమాని. సో వీటిని నిర్వహించేది ఎవరయ్యా అంటే ఈ సదరు అవినాష్ ఇరగవరపు అనేటటువంటి వ్యక్తి. ఇక ఇతని గురించి రీసెర్చ్ చేసినప్పుడు తెలిసింది ఏంటంటే చాలా గొప్ప వ్యక్తి అని, అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ కోసం కూడా పనిచేశారని, అక్కడ ఎన్నికల స్ట్రాటజీస్కి ఉపయోగపడ్డారని, వ్యూహరచన చేశారని చెప్పేసి అయితే ఇతని గురించి పెద్ద లిస్టే వచ్చింది. మరి ఇతనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధం ఏంటంటే రెండు వేల పదమూడులోనే తన ఉద్యోగానికి రాజీనామా చేసి మరి ఇతను ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయటం ప్రారంభించారు. వాళ్ళ కోసం ఎన్నికల వ్యూహాలు, ఇక అనేక అంశాల్లో సహకారం అందించడం కోసం ఇతను పనిచేయటం మొదలుపెట్టాడని తెలుస్తోంది. సో సదరు ఈటీజీ అనేటటువంటి సంస్థను స్థాపించింది ఈ అవినాష్ ఎరగవరపు అనేటటువంటి వ్యక్తి. ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నాడు. ఎన్నికల కన్సల్టింగ్, స్ట్రాటజీస్, ఇక రకరకాలుగా దానికి పేరు లేదని పెట్టుకోవచ్చు. అలాంటి సేవలన్నీ ఇతను అందిస్తున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం. అంతేకాదు, రెండు వేల పంతొమ్మిది తర్వాత అంటే గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ఇతనికి ఏపీ ప్రభుత్వంలో ఒక కీలకమైనటువంటి పదవి కూడా ఇచ్చారు. అదేంటంటే సీఎం జగన్కు ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ అతను. అంటే ఒక పదవిని సృష్టించి ఇచ్చారనమాట. సరే, ఉండేది హైదరాబాద్లో అయినా మరో చోటైనా ఎక్కడైనా ఎక్కడైనా కానివ్వండి, ఇతను ఉద్యోగం అయితే అది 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 కూడా కన్సల్టెన్సీ టైప్లో. అంటే ఇతను ఒక గవ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఒక కాంట్రాక్ట్ ఉద్యోగి. అతనికి సంబంధించినటువంటి జీవో కాగితాల్లో కూడా ఇదే కనిపిస్తుంది. సో ఆ కాంట్రాక్ట్ ఉద్యోగిగా, ఏ కాంట్రాక్ట్ ఉద్యోగి ఏకంగా ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ అనేటటువంటి పోస్ట్ ఇచ్చి ఇతన్ని దా ఆ స్థానంలో కూర్చోబెట్టారు. కూర్చోబెట్టం కాదు, సంవత్సరానికి నలభై ఐదు లక్షల రూపాయల ప్యాకేజ్ కూడా ఇస్తున్నారు అతనికి. ఈ జీవోలో కూడా చాలా స్పష్టంగా ఉంది. ఒకసారి జీవో చదివినట్లయితే చూసినట్లయితే శాలరీ రెండు లక్షలు, పర్సనల్ స్టాఫ్ అలవెన్స్ అంట ఏదో పాతిక వేలు, ఫర్ పిఎస్ పద్దెనిమిది వేలు, ఫర్ పిఏ పన్నెండు వేలు, ఫర్ ఓఎస్ పదిహేను వేలు, ఫర్ డ్రైవర్ అని చెప్పేసి కొంత అమౌంట్ ఇచ్చారు. అవి మొత్తం కలుపుకుంటే దాదాపుగా డెబ్భై వేలు. దాంతోపాటుగా ఒక వెహికల్, దానికి రెండు వందల యాభై యాభై లీటర్ల పెట్రోలు, వెహికల్ అలవెన్స్ అరవై వేలు పర్ మంత్, అరవై వేలు వెహికల్ అలవెన్స్ అంట అరవై వేలు అట. దాంతోపాటుగా మొబైల్ ఫోన్ విత్ డేటా ఎంత, రెండు వేలు ఒక కనెక్షన్కి. ప్రతి నెల మొబైల్ ఫోన్కు అయ్యేటటువంటి బిల్లు కూడా రెండు వేల రూపాయలు చెల్లిస్తున్నారు. ఇక అకామిడేషన్ అఫీషియల్ క్వార్టర్స్ యాభై వేలు, లేదా అఫీషియల్ క్వార్టర్స్ కానీ లేదంటే దాని బదులు ఒక యాభై వేల రూపాయల డబ్బు కానీ, ఆ డబ్బు ఇస్తే అతనే ఎక్కడో బయట ఉంటాడు. దాంతోపాటుగా medical reimbursement as per A P I M A rules అంట, ఇది మెన్షన్ చేయలేదు. ఆ రూల్స్ ప్రకారం ఎంతైతే అంత ఇచ్చేస్తారు. ఇక ట్రావెల్ ఎలిజిబిలిటీ అన్న దాని మీద second A C train, economy flight, business, సో బిజినెస్ క్లాస్లో కానీ, ఎకానమీ క్లాస్లో కానీ, లేదంటే ట్రైన్లో అయితే సెకండ్ ఏసీ ట్రైన్లో సర్వీస్లో కానీ ఇతన్ని పంపించడం జరుగుతుంది. దానికి సంబంధించిన డబ్బు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క దీంట్లోనే ఇంత వివరాలు ఉన్నాయన్నమాట. ఇది అఫీషియల్గా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇచ్చిన ఇచ్చినటువంటి జీవో కాపీ అనమాట. మొత్తానికి ఇతనికి నలభై ఐదు లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం ముడుతున్నాయట. సో రెండు వేల పంతొమ్మిది నుంచి అంటే మరి ఇప్పటికీ ఎంత డబ్బు అవుతుందో, ఎంత డబ్బు వెచ్చించారో మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ అంటే ఏం పనులు చేస్తాడో తెలియదు, కానీ మొత్తానికి చాలా భారీ మొత్తంలో సంవత్సరానికి ప్యాకేజ్ ఇచ్చి మరి ఇతన్ని పెట్టుకోవడం జరిగింది. ఈ సదరు వ్యక్తే ఆ ఈటీజీ అనేటటువంటి సంస్థకు యజమాని. అటు టైమ్స్ నౌకి డబ్బులు ఇస్తున్నారు ఆంధ్రప్రదేశ్ కోసం, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ బ్రాండింగ్ కోసం, బ్రాండింగ్ కోసం ఏ బ్రాండింగ్ అయినా కానివ్వండి, ఏది సంవత్సరానికి ఎనిమిది ఎనిమిది కోట్ల పైచిలుకు. ఇటు ఈ అవినాష్ ఎరగవరపు అనేటటువంటి వ్యక్తికి కూడా నలభై ఐదు లక్షలు జీతంతో ఉద్యోగంలోకి తీసుకున్నారు. అది కూడా కాంట్రాక్ట్ ఉద్యోగిగా. మరి అటు టైమ్స్ now సంస్థ, ఇటు ఈటీజీ సంస్థ రెండూ కలిసి ఇచ్చేటటువంటి సర్వేల్లో వాళ్లకు అనుకూలంగా కాక, పాతిక పాతిక సీట్లు వాళ్లకు కాక ఇంకా వేరే వాళ్లకు వచ్చేటటువంటి ఆస్కారం, అవకాశం ఏమన్నా ఉంటుందా? ఇంత డబ్బులు తిన్న తర్వాత వేరే వాళ్ళకి ఎందుకు ఇస్తారు? దీని వెనుకున్నటువంటి మతలబ్బు, దీని వెనుకున్నటువంటి గుట్టు ఇది అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున విమర్శల పరంపర అయితే ఇప్పుడు జరుగుతుంది. లక్కీగా దీని గురించి పెద్దగా ఎవరూ పట్టించుకోవట్లేదు. మేము చూసాం కదా, పాతిక పాతి సీట్లు వాళ్ళకే, పాతిక పాతి సీట్లు వాళ్ళకే అని చెప్పేసి గత మూడు నాలుగు సంవత్సరాలకు ఇస్తున్నారు కదా, ఇందుట్లో కొత్తదనమే ఉందని చెప్పేసి ప్రజలు దీన్ని కొంచెం పక్కన పెట్టారు. కానీ లేకపోతే వైసీపీ శ్రేణులు అయితే ఇంకా చెలరేగిపోయి ఉండేవి. ఇప్పటికేం తక్కువ కాదనుకోండి, కాకపోతే ఆ ఎఫెక్ట్ అయితే కొంత కనిపిస్తోంది, ఇంకా చెలరేగిపోయి ఉండేవి. ఇక బెట్టింగ్ బంగారు రాజుల కోసం కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఇలాంటి ఫేక్ సర్వేలు కూడా కొన్ని సృష్టించబడుతున్నాయి. కాబట్టి దయచేసి ఏ పార్టీ మీద మీకు అభిమానం ఉన్నా, ఏ పార్టీ గెలుస్తుందని చెప్పేసి మీరు భావిస్తున్నా, మీ అభిమానాలు మీ భావనలు కాసేపు పక్కన పెట్టి బెట్టింగ్ జోలికి మాత్రం పోకండి. మీకు ఎంత విశ్వాసం ఉన్నా పర్వాలేదు, బెట్టింగ్ అనేది చట్టవిరుద్ధం, జీవితాలను నాశనం చేసేటువంటి ప్రక్రియ. కాబట్టి ఇలాంటి సర్వేలను నమ్మి దయచేసి బెట్టింగ్ జోలికి పోయి మీ కుటుంబాలను నాశనం చేసుకోకండి. సో మనం ఏం చెప్పినటువంటి ఈ వివరాల మీద, ఈ అంశాల మీద, ఈ జీవో కాపీలు అయితే ఏంటి, చెప్పినటువంటి వివరాలు అయితే ఏంటి, ఈ ఈ యొక్క సర్వే అయితే ఏంటి, వీటి మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి, నేను చెప్పింది లాజికల్గా ఉందా లేదా అనేది కూడా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.